అందరికీ నమస్కారం అండి. డ్రాగన్ ఫ్రూట్ పంటలో ప్రధానమైన సమస్య మొక్క మొదటి భాగంలో ఇలా ఫంగస్ వస్తుంది. ఇదేంటంటే చివరి స్టేజ్, లాస్ట్ ఇలా వచ్చింది అంటే మాత్రం మొక్క చనిపోతుందండి. ఇది రాకముందే రైతులందరూ ప్రతి 20 రోజులకు ఒకసారి కార్బండిజం 12%, మ్యాంకోజెబ్ 63% ఉన్న సాఫు ప్రతి 20 రోజులకు ఒకసారి డ్రిప్ ద్వారానో లేకుంటుంటే మన పవర్ స్ప్రేల ద్వారా ఇచ్చుకున్నామంటే మొక్క హెల్తీగా ఉంటుంది, ఫంగస్ బారిన పడకుండా. ముఖ్యంగా ఏంటంటే వర్షాలు వచ్చినప్పుడు, ఇది ఎక్కువ వర్షాలు వచ్చాయి ఈ మధ్య, అందువల్ల ఇలా అయిందండి. ఇప్పుడు ఇలా వచ్చిన మొక్కని డ్రిప్ ద్వారానో లేదా పవర్ స్ప్రే ద్వారానో చేసామంటే, అంటే మందు ఇచ్చామంటే ప్రయోజనం లేదు. దీనికి వేరే పద్ధతి ఉంది. ఫస్ట్ మొదట మనం ఇలా ఇక్కడున్న మొదట్లో మట్టిని బాగా తీసేసుకొనేసి బాగా వేర్లు కనబడే విధంగా బాగా తీసుకోవాలండి. చాలా జాగ్రత్తగా. కెమెరామ్యాన్ ఎవరు లేరు, ఒక్కడనే చేసుకోవాల్సి వస్తుంది. ఇలా తీసుకొని ఇలా ఈ మొక్క మొదటి భాగంలో చూడండి బాగా కుళ్ళిపోయి ఉన్నది. దీన్ని బాగా క్లీన్ చేసేయాలి. బాగా క్లీన్ చేసి బాగా డ్రెస్సింగ్ చేసేసి ఇది చివరి స్టేజ్ అండి. ఇంకొక 10 డేస్లో ఇది కానీ మనం చూడకుంటుంటే మొక్క ఖచ్చితంగా చనిపోతుంది. ఇది పెద్ద ప్రధాన సమస్య డ్రాగన్ ఫ్రూట్లో. మనం ఎంత కాపాడాలన్నా సరే ఖచ్చితంగా కొన్ని మొక్కలకి ఈ ఫంగస్ వచ్చేస్తుంది. ఇది డిపెండ్ ఆన్ the soil బట్టి ఉంటుంది. ముఖ్యంగా వర్షాలు, వాటర్ ఎక్కువ ఇచ్చేసిన డ్రిప్ ద్వారా వర్షాలు పడినప్పుడు ఎక్కువ వస్తుందండి. ఇట్లా క్లీన్ చేసిన దాన్ని వేర్ల దాకా బాగా క్లీన్ చేసుకొని ఏదైతే మనం క్లీన్ చేసామో దాన్ని దూరంగా పడేసేయాలి.
దాన్ని ఎప్పుడైతే మనం దాన్ని వేరే మొక్కకి అంటుకోకుండా దూరంగా పడేయాలి. ఇది చాలా ప్రధానమైనది. ఇక్కడే పడేసామంటే ఈ ఫంగస్ మళ్ళీ వేరే మొక్కకి, ఎందుకంటే దగ్గర దగ్గరగా ఉంటాయి కాబట్టి మొక్కలు వేరే మొక్కకి అంటుకునే ప్రమాదం ఉంది. బాగా కొంచెం కాండం పోయినా పర్వాలేదు. ఈ విధంగా ఏదైతే ఆ ఫంగస్ వచ్చిన దాన్ని, ఆ కుళ్ళిపోయిన దాన్ని మొత్తం మొక్క చుట్టూ బాగా క్లీన్ చేసేసి ఇప్పుడు ఏం చేయాలంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు కార్బన్డిజం 12%, మ్యాంకోజిబ్ 63% ఉన్న ఎనీ ఫంగిసైడ్ ఏదైనా తీసుకోవచ్చండి. ఇది వచ్చి గ్రోమర్లో ఉంటుంది. సాఫ్ అని అడిగినా సరే బయట ఇస్తారు, యూపీఎల్ కంపెనీ వారిది. దీనిని మనం ఈ ఫంగిసైడ్ని దీన్ని మనం ఒక 10 గ్రామ్స్ వరకు తీసుకొని దీంట్లో కొంచెం వాటర్ మిక్స్ చేసి దానికి అప్లై చేయాలి ఆ మొక్కకి. ఇలా చూసారా, ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఏదైతే ఫంగస్ వచ్చిన మొదటి భాగంలో బ్రష్ ద్వారా కానీ లేదా క్లాత్ ద్వారా కానీ ఇలా ముంచుకొని మొక్క మొదటి భాగంలో బాగా అప్లై చేయాలండి. అప్లై చేసామంటే ఇలా ఏమవుతుంది, ఇలా క్లీన్ చేస్తేనే మొక్క బ్రతుకుతుందండి. మామూలుగా అయితే చాలామంది రైతులు ఏంటంటే ఇలా డ్రిప్పుల ద్వారా ఏంటంటే ఈ మందు వదులుతారు. అలా వదలడం వల్ల ఏమవుతుందంటే వేర్లకు మాత్రమే మందు వెళ్తుందే కానీ ఈ మొక్క ఇక్కడి నుంచి ఈ పై భాగంలో మందు అన్నది అప్లై అవ్వకపోవడం వల్ల ఆ ఫంగస్ అన్నది పైకి ఎగబాకి మొక్క పూర్తిగా చనిపోయే ప్రమాదం ఉంది. ఇలా డ్రెస్సింగ్ చేయడం వల్ల ఏంటంటే ఏదైతే ఫంగస్ వచ్చిందో అది పూర్తిగా మనం తీసి పడేస్తాం కాబట్టి మొక్క త్వరగా కోలుకుంటుంది. ఇలా ఎంత రుద్దినా పర్వాలేదండి. ఒక మొక్కే కదా అనేసి మనం అశ్రద్ధ చూపించామంటే ముఖ్యంగా ఏదైతే కొత్తగా పెడుతున్న రైతులు చాలా ప్రమాదం. ఎందుకంటే నేను ఇలానే మొదట్లో ఒక మొక్కే కదా అనేసి కొంచెం నెగ్లెక్ట్కున్నాం, దానివల్ల చాలా మొక్కలు చనిపోయాయి. ఇప్పుడు దీంట్లో మిగిలిన మందులో కొంచెం వాటర్ కలుపుకొని మొక్క మొదటి భాగంలోనే ఇలా అప్లై చేసేస్తాం. ఇలా చేయడం ద్వారానే ఫైనల్ స్టేజ్లో ఉన్న ఆ మొక్క బ్రతికించుకోగలం. ఇప్పుడు చూసారంటే ఇంకా మొక్కకైతే ఏం డ్యామేజ్ కాలేదు, బాగానే ఉంది, హెల్తీగా, త్వరగా చూసుకున్నాం కాబట్టి మొక్కని బతికించుకోగలం. ఈ విధంగా కొన్ని మొక్కలు చూసుకోకపోవడం వల్ల చాలా మొక్కలు చనిపోయాయి. అంటే వర్షాలు పడినప్పుడే వస్తుంటుందండి ఈ ప్రాబ్లం. రైతు సోదరులందరికీ నా ధన్యవాదాలు. జై కిసాన్, జై జవాన్, జై హింద్.